జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి ప్రథమ భాగం ఆనందలహరి. అందులోని మొదటి శ్లోకం శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో నఖలు కుశలః స్పందితుమపి అతస్త్వా ఆరాజ్యం హరిహర విరించాదిభిరపి ప్రణంతు స్తోతుం వా కద అకృతపుణ్య ప్రభవతి. పరాశక్తితో కలిసి ఉన్నప్పుడే ఈశ్వరునిలో శక్తి ఉంటుంది. ఆ దివ్యశక్తికి తోడు లేకుంటే పరమశివుడైనా సరే కదలటానికి కూడా శక్తిహీనుడే అవుతాడు. కనుకనే ఆ శక్తిని ఆరాధించి హరిహర బ్రహ్మలు సృష్టి స్థితి లయాలకు కారణభూతులవుతున్నారు. పుణ్యం లేని వారెవ్వరూ ఆ జగన్మాతను స్తుతించటానికి అర్హులు కానేరరు. నాకు శక్తి ఉంది అనడం మనం తరచూ వింటూ ఉంటాం. ఆ శక్తి అనేక రకాలుగా ఉంటుంది. కొందరికేమో రాసే శక్తి ఉంటుంది, కొందరికి మాట్లాడే శక్తి ఉంటుంది, మరికొందరికి అభినయించే శక్తి ఉంటుంది. ఇలా ఏ శక్తి అయినా ఆ ఆదిశక్తి అంశ అని మనం తెలుసుకోవాలి. ఈ భౌతిక జగత్ నిర్మాతలు తల్లిదండ్రులు, అమ్మవారు, అయ్యవారు. ఈ ఇద్దరి కారణంగానే సృష్టి జరుగుతోంది. అంటే ఈ జగత్తు అంతా వారి యొక్క దాంపత్య ఫలితమేనని గ్రహించాలి. అయితే వీరిలో అయ్యవారు నిర్గుణుడు, నిరాకారుడు, అమ్మవారు మూల ప్రకృతి. సంస్కృతాక్షరం ఏ, ఆమె యోని రూపం. వీరిద్దరి కలయికతో సృష్టికి గుణమయమైన లక్షణం ఏర్పడుతుంది. ఇదంతా వ్యక్తం, గుణముతో కూడినది. అంటే జరిగిన సృష్టిలో సైతం సుగుణాత్మక చిహ్నాలు కలిగినవి కొన్ని ఉత్పత్తి అవుతాయి. ఇవి తిరిగి నిర్గుణ లింగాకృతిని కూడి జగత్తు యొక్క విస్తరణకు దోహదపడతాయి. మార్కండేయ పురాణంలో సృష్టి స్థితి వినాశనం శక్తిభూతే సనాతని గుణాశ్రేయే గుణమయి నారాయణీ నమోస్తుతే అని ఉంది. ఈ ప్రకారం శ్రీదేవిని ప్రస్తుతించాలన్నా, పూజాధికాలు జరిగించాలన్నా బహు జన్మార్జితమైనటువంటి పుణ్యములు అపారంగా కలిగిన వారికి మాత్రమే అర్హత ఉంటుంది.
కాళిదాస కవీంద్రుని రచన అయినటువంటి చిద్గణ చంద్రిక, అందులో ఒక చోట అంబతావక పదాద్వయ అనేటువంటి శ్లోకం ఉంది. ఈ శ్లోకానికి అర్థం ఏమిటంటే, జగన్మాత, నీ పాద కమల ద్వయాన్ని అర్చించేవాడు తప్పక తన్మయుడవుతాడు. అందులో ఆశ్చర్యపడడానికి ఏమీ లేదు. నిజానికి శివుడు వశీకృతుడు, పరవశుడు అయినప్పటికీ శక్తుడు కూడా. మొత్తం మీద ఈ మొదటి శ్లోకాన్ని మనం ఇలా చెప్పుకోవచ్చు. శ్రీ పరమేశ్వరి అనంత బ్రహ్మాండానికి తానే శాసకురాలవుతుంది. అందుచేత తనను శాసించేవాడు ఇంకా ఎవ్వరూ లేరు. సర్వము తానే అయి తనకంటే అభిన్నముగా ఉండే, అంటే ఇతరములు లేనివిగా ఉండే పరాశక్తికి శాసకుడు కానీ, శాసము అనగా శాసింప తగినది కానీ లేదు అని మనం తెలుసుకోవాలి. ఈ ప్రపంచాన్ని ప్రకృతి పురుషులు కలిసి నడుపుతూ ఉన్నారు. వీరిలో ఎవ్వరికి ఎవ్వరూ ప్రభువులు కారు. ప్రకృతి పురుషులే సర్వ ప్రపంచాన్ని నడిపిస్తూ ఉంటే వారిపై అధికారులు ఎవరుంటారు చెప్పండి? అంచేత శ్రీదేవి నిరీశ్వరా అనబడుతున్నది. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ శ్లోకం మంత్రపూరితమైంది కూడా. ఈ శ్లోకంలో ఒక మంత్రము, దాన్ని ఆరాధించే తంత్రం కూడా శ్రీ శంకరులు నిక్షిప్తం చేశారు. అన్ని విధాల శ్రేయోభివృద్ధి కాంక్షించేవారు తప్పకుండా ఈ మొదటి శ్లోకాన్ని రోజుకి ఒక్కసారన్నా పఠించటం మంచిది.